అయ్యగారు, ఉగాది రోజు నా జాతకం ఎలా ఉందో కొద్దిగా చూసి చెప్పండి అయ్యగారు మీరు.
చెప్తాను.
ఏంది అయ్యగారు అలా చూస్తున్నారు? ఏమైంది నా జాతకంలో?
ఏమయ్యా, నీకు పన్నెండు ఆదాయం ఉంది, పద్దెనిమిది ఖర్చు ఉంది.
అయ్యగారు ఆదాయం కంటే ఖర్చు ఎక్కువ ఉంది అయ్యగారు.
ఖర్చే ఎక్కువ ఉంది. నువ్వు చూసి చూసి జాగ్రత్తగా ఖర్చు పెట్టాలి.
ఏం చేయాలి మరి? అయ్యగారు అయ్యగారు
ప్రతిరోజు గుడికి వెళ్ళు. ఖర్చు చేసే ముందు ఆలోచించుకొని ఖర్చు పెట్టు,
అవును అయ్యగారు చేస్తాను.
ఓకేనా? ఇంకా
ఇంకేం చెప్పండి
నువ్వు ఒక రెండు పూజలు చెప్తాను, ఆ పూజలు చేస్తే నీకు మంచిగుంటది.
చెప్పండి. మంచిగా ఉంటుంది అయ్యగారు? నా జాతకం మంచిగా ఉంటుందా?
ఓకే, మంచిగుంటది.
చెప్పండి ఏంది చేయాలి?
ఇంకా నువ్వు రేపు రా, నీకు నేను రేపు చెప్తాను పూజలు. రేపు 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 చెప్తా, వెళ్ళు.
రేపు రమ్మంటారా? సరే మంచిది అయ్యగారు, మీరు చెప్పినట్టు పాటిస్తాను.
మంచిగా ప్రతిరోజు గుడికి వెళ్ళు, ఖర్చులు చూసి ఖర్చు పెట్టు.
ఓకే అయ్యగారు, ఓకే అయ్యగారు, మీరు చెప్పారు కాబట్టి ఇప్పటి నుంచి చూసి అడుగు చూసి ఖర్చు పెడతాను. రేపు వస్తా అయ్యగారు, ఉంటాను.
సరే నాయన, సరే
రైట్.
నాయన. ఈ సంవత్సరం చాలా బాగుంది. మీకు ఆదాయం పదిహేను, ఖర్చు ఎనిమిది, చాలా అద్భుతంగా ఉంది.
ఉమ్, ఉమ్, ఉమ్,
నువ్వు ఎంతైతే చేస్తావో చాలా అద్భుతంగా ఉంటుంది, మంచిగా ఉంటుంది. ఆ యొక్క పరమేశ్వరుని ధ్యానించండి, ఆ చక్కగా ఉంటుంది, అద్భుతంగా ఉంటుంది. ఓకే నాయనా?
గురుగారు. గురుగారు ఉగాది శుభాకాంక్షలు. ఈ సంవత్సరం నా వ్యయ ఖర్చుల గురించి చెప్పండి గురుగారు. ఎందుకు గురుగారు అట్లా చూస్తున్నారు?
ఏందయ్యా, నీ ఆదాయం పన్నెండు ఉంది,
ఆ,
ఖర్చు ఒకటే ఉంది.
అవునా?
ఆ ఇప్పుడు నీకెంత జీతం? ఎంత?
యాభై రెండు వేలు వస్తుంది గురుగారు.
యాభై రెండు వేలు. ఆ, మీ రెంట్ ఎంత?
పదిహేను వేలు ఉంటుంది గురుగారు.
పదిహేను వేలు. ఇంకా కరెంటు బిల్లు, ఆ, వంట సామాను
అవి అవి ఒక ఇరవై వేలు దాకా వస్తాయి. మెయింటెనెన్స్, పిల్లల ఫీజులు అవన్నీ కలిపి ఇరవై వేలు వస్తాయి.
ఇరవై వేలు. మరి ఇంకా ఏమంటుంది? ఇంకా ఏముంది?
ఉంటాయి గురుగారు, ఖర్చులు బాగానే ఉంటాయి. ఆ, అంతకంటే ఎక్కువనే ఉంటాయి. యాభై రెండు వేల కంటే ఎక్కువనే ఉంటాయి.
నువ్వు ఏం జాబ్ చేస్తుంటావు?
ప్రభుత్వ కార్యాలయంలో వర్క్ చేస్తుంటాం.
ఓహో, వర్క్ చేస్తుంటావు కాబట్టి.
ఉమ్,
అది కాదయ్యా, ఇప్పుడు నీకు ఆదాయం పన్నెండు ఉంది, మరి ఖర్చు ఏంది ఒకటే ఉంది?
ఉమ్. ఆ గురుగారు, ఇది మనకు ఆ, ప్రభుత్వ కార్యాలయంలో పనిచేస్తుంటాం కాబట్టి మాకు ఆమె రూపాయలు చాలా పైసలు వస్తుంటాయి గురుగారు.
ఆహా,
ఆదాయం యాభై గవర్నమెంట్ ఇచ్చేది యాభై రెండు వేలే, మాకు ఇన్అఫిషియల్ గా చాలా ఎన్నో పైసలు వస్తాయి గురుగారు.
ఆ, ఆహాహా,
అది ఖర్చులో మీకు కనపడుతుంది, కనపడదు కాబట్టి మీకు తెలియట్లేదు.
ఆహా, ఎక్కడ పడితే అక్కడ ఫైల్ సంతకం పెట్టుడు, ఇవి ఇవి ఎక్కువ వచ్చుడు.
అవును గురుగారు, అవును గురుగారు, మాకు చాలా ఆదాయం ఉంటుంది గురుగారు.
అమ్మా అమ్మా,